హాయ్ అండి, welcome back to Pochampally Ikat Weavers. ఇవాళ చాలా బెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి పోచంపల్లి వీవర్స్ నుంచి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అన్నీ కూడా పెళ్ళిళ్ళకి సీజన్కి సంబంధించిన పట్టు చీరలు, అన్ని శుభకార్యాలకు, ఒడి బియ్యానికి ఇలాంటి సంబంధించిన పట్టు చీరలు ఉన్నాయండి. పేరెంటాల ఫంక్షన్కి కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయి. ప్లస్ మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీరు బెస్ట్ కలెక్షన్ చూడగలుగుతారు. అలా స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం మీరు మంచి బెస్ట్ కలెక్షన్ మిస్ అవుతారు, క్లియర్గా చెప్తున్నానండి. అండ్ ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా మీకు శారీ చూస్తున్నానండి అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదంతా కూడా పెళ్లి కూతురికి పట్టు సంబంధించిన పట్టు చీర అండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మనకు డిజైన్ కూడా హెవీగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. పెళ్లి కూతురికనే కాదు మేడం, అన్ని వర్గాల వాళ్ళకి అంత సూపర్గా ఉంటుంది శారీ అయితే. జస్ట్ శారీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్కి బుక్ చేసుకోవచ్చు మ్యామ్. బ్యూటిఫుల్గా ఉంటుంది. కాంబినేషన్ కూడా, డిజైనర్ కూడా చాలా చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు శారీ నచ్చినట్టయితే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. ఓకే, ఇలా చూడండి, ఫస్ట్ శారీ ఇలా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు శారీ ప్రైస్ వచ్చేసి క్లియర్గా చెప్తున్నాను మేడం, పదివేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల మధ్యలో ఉన్నాయి చీరలు. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇమీడియట్గా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఇలా వచ్చేస్తుందండి శారీ అంతా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి. కడ్డీ బార్డర్ వేరియంట్లో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉంది అండ్ బాగా బ్యూటిఫుల్గా ఉందండి శారీ, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అండ్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి మ్యామ్. మీకు స్క్రీన్ కనబడాలని క్లియర్గా పెడుతున్నాను మేడం విజువల్ చూడండి. అండ్ నెక్స్ట్ మనకు శారీ ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ ఇలా వచ్చేస్తుందండి. మీకు శారీ అంతా బ్యూటిఫుల్గా అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇలా వచ్చేస్తుంది. జస్ట్ పద పదివేల ఎనిమిది వందల రూపాయల నుంచి మనకు పదమూడు వేల వరకు ఉన్నాయి చీరలు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి మ్యామ్. ఇలా ఉంటుంది శారీ. దీంట్లో మన కలర్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయండి. ఇలా చూడండి, శారీ ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. రికార్డ్ అవుతుందా? అండ్ శారీ ఇలా చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా. ఇది టాప్ వచ్చేస్తుందండి మనకు. సరే, మనకు ఇక్కడ వచ్చేసి బా ఇది బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాంబినేషన్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. సేమ్ మనకు ప్యాటర్న్లో సేమ్ అదే డిజైన్లో కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అండి. కంప్లీట్గా ఫోర్టీన్ ఇంచెస్ కడ్డీ బార్డర్ వచ్చేసి బ్రోకెన్ మనకు zari checks border with శారీ అంతా కూడా శారీ అంతా కూడా కోటకొమ్మల డిజైన్తోనే హెవీ బోన్జెరీ చెక్స్ శారీస్తోనే వచ్చేస్తుందండి. శారీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలర్ అండి దీంట్లో సూపర్ కలర్ కాంబినేషన్ మన మనకి ఇంకోటి వచ్చేసింది. శారీ ఇలా వచ్చేస్తుందండి. శారీ బ్యూటిఫుల్గా చూడండి, మనకు పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్గా శారీలో పళ్ళు ఇలా వచ్చేసి బ్యూటిఫుల్గా డిజైనర్ వేరియంట్లో బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్తో శారీ ఎంత ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి క్లియర్గా చెప్తున్నా madam, ten thousand eight hundred నుంచి థర్టీన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు అండ్ మీకు ఇది చూపిస్తున్నా చూడండి మేడం. బోన్జెరీ చెక్స్లోని పళ్ళు చూడండి అండ్ బ్లౌజ్ కూడా చూడండి. ఇది బ్లౌజ్ అండి. అండ్ బ్యూటిఫుల్గా పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. అండ్ కంప్లీట్గా బోన్జెరీ చెక్స్ జకాట్ పళ్ళు మీద తయారవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి baby pink with purple colour combination అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. శారీ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఇది పళ్ళు ఇలా వచ్చేస్తుంది, శారీ అంతా ఓవరాల్గా ఇలా వచ్చేస్తుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ కానీ అంత డిజైనర్ వేర్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా చూడండి మ్యామ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా హైలైట్ అయిపోతుంది శారీలో. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది పళ్ళు ఇలా వచ్చేస్తుంది, శారీ అంతా ఇలా ఓవరాల్గా ఇలా సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. శారీ నచ్చినట్టే స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉందండి, వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. And one more beautiful saris అండి. కంప్లీట్ పటోలా వేరియంట్లో వచ్చేసింది శారీ ఇలాగా సూపర్గా ఉంది చూడండి మేడం. పటోలా వేరియంట్లో చాలా చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే. డిజైనర్ కలెక్షన్ అండి, కంప్లీట్గా డిజైనర్ కలెక్షన్ ఇలా సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. పింక్ కలర్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డిజైన్ కూడా మీకు కోనార్క్ రథచక్రం డిజైన్ వచ్చేసి పాన్ పట్ర డిజైన్ వచ్చేసింది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా చూడండి పింక్ కలర్లో ఇలా వచ్చేసి శారీ నార్కుంజ్ ప్యాటర్న్ డిజైన్ అండి. కంప్లీట్గా మనకు కాంబోడియన్ స్టైల్లో మనకు పైన టిష్యూ బార్డర్ వేరియంట్, కింద కాం కాంబోడియన్ స్టైల్లో టిష్యూ బార్డర్ వేరియంట్ వచ్చేసి కంప్లీట్గా కింద రాజస్థాన్ డిజైన్ తోని అండ్ పళ్ళు కూడా రాజస్థాన్ డిజైన్ తోని అండ్ ట్వెల్వ్ మోటివ్స్ నార్కుంజ్ డిజైన్ విత్ బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చేస్తుంది. శారీ అంతా సూపర్గా ఉంది మ్యామ్, చాలా చాలా సూపర్గా ఉంది చూడండి, ఎక్స్క్లూజివ్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా మనకు కనకాంబరం పువ్వు కలర్ అండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది.
శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉంటాయండి. ఇది పళ్ళు ఇలా వచ్చేసి బ్యూటిఫుల్గా మనకి శారీ అంతా ఇలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. కనకాంబరం పువ్వు కలర్లో చాలా చాలా బాగుంటుందండి. దీంట్లో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఇందులో మనకు బ్లూ బ్లూ కలర్లో ఇలా శారీ వచ్చేసి పికాక్ డిజైన్తో వచ్చేసి, ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉంది, చాలా అందంగా ఉంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోవడమే. ఇలా వచ్చేస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ వన్ మోర్ శారీ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్. ఇలా వచ్చేస్తుంది శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పీచ్ కలర్ అండి, కంప్లీట్గా కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ మనకు శారీస్కి వెళ్ళిపోదామండి. పాన్ పట్టుల డిజైన్ వేరియంట్ అండి. ఇలా చూడండి, పాన్ పట్టుల డిజైన్ వేరియంట్. ఈ శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. నార్కుంజ్ పాన్ పట్టుల డిజైన్ అండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది డిజైన్ కూడా. ఇలా పళ్ళు డిజైన్ వచ్చేసి శారీ అంతా ఇలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ ఓవరాల్ శారీ ఇలా వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. ఓకే, అండ్ చూడండి మ్యామ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హెవీ డిజైన్ కూడాను. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా చూడండి, శారీ అంతా ఎక్స్క్లూజివ్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. కడ్డీ బార్డర్ వచ్చేసి ఇది శారీలో కడ్డీ బార్డర్ చాలా హైలైట్ అండి. శారీకి మనకు నైన్ ఇంచెస్ కడ్డీ బార్డర్తోని అండ్ డిజైన్ కూడా హెవీగా వస్తుంది, చాలా బాగుంటుంది. And beautiful one more sari అండి. శారీ ప్రైస్ అన్నీ కూడాను madam ten thousand eight hundred నుంచి థర్టీన్ థౌజండ్ రేంజ్ అండి. మీకు శారీ ఏ శారీ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ వెనకాల ఉన్న నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసి అడగండి మ్యామ్, చెప్తాను. ఇలా ఆఫ్ వైట్ మనకు cream with pink colour combination అండి. ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇదైతే శారీ అయితే చాలా చాలా చక్కగా ఉంటుంది. పాన్ పట్ల డిజైన్తో వచ్చేసి శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ మనకు వచ్చేసి ప్లేన్ ఇచ్చేస్తాం శారీకి. ఇలా చూడండి, శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చేస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ, జస్ట్ ఎక్స్క్లూజివ్ అండి. అండ్ వన్ మోర్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా చూడండి, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
కంప్లీట్గా పటోలా వేరియంట్లో వచ్చేసిందండి స్టార్ డిజైన్తోని. ఇలా బ్లౌజ్ మనకు ప్లేన్ ఇచ్చేస్తారు శారీలో, ఎక్స్క్లూజివ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డిజైనే, సారీ పళ్ళు డిజైన్ విత్ మనకు బ్లౌజ్ ప్లేన్ వచ్చే శారీ అంతా మనకు ఎలిఫెంట్ డిజైన్ హైలైట్ అయిపోతుంది చూడండి మేడం. శారీ అంతా ఎలిఫెంట్ డిజైన్ హైలైట్ అయిపోయి చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. Green with pink colour combination అండి. ఇది ఇంకా చాలా చాలా సూపర్గా ఉందండి కాంబినేషన్. చూడండి ఎంత బ్రైడల్గా ఉందో శారీ, అంత సూపర్గా ఉంటుంది. శారీస్ ఇవన్నీ కూడా డబల్ ఇక్కత్ అండి saris, double ikat by twill ikat saris చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. జస్ట్ మీకు శారీ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ థౌజండ్ రేంజ్ అండి శారీస్ అన్నీ కూడాను. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్ వాట్సాప్ చేయండి. టూ నెంబర్స్ వర్కింగ్ ఏనండి. And one more beautiful sari అండి, చిన్న కడ్డీ బార్డర్ శారీ, చాలా చాలా ప్రిట్టీగా ఉంటుంది శారీ అయితే. ఇలా మనకు బ్లూ కలర్లో blue with purple colour కాంబినేషన్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ కూడాను ఇలా అందంగా ఉంటుందండి శారీ అయితే, చాలా చాలా అందంగా ఉంటుంది. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. ఓకే, ఎంత బాగుందో మ్యామ్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైడల్గా ఉంది. And one more beautiful sari అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి, గ్రీన్ విత్ మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్లో వంకాయ రంగులో చాలా చాలా బాగుంది. If you want this saree, please take a screenshot and send to my mobile number. Immediately purchase, I will give you free shipping. Very pretty saree ma'am. Just saree price ten thousand eight hundred to thirteen thousand range. If you want any saree, please take a screenshot, send to my mobile number. Beautiful bridal sarees, very pretty saree ma'am. ఇదైతే ఇంకాను చాలా చాలా బాగుంటుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. రస్ట్ కలర్లో కంప్లీట్గా రస్ట్ కలర్ వేరియంట్, చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే. జస్ట్ ఆసమ్ అండి, ఎంత బాగుందో చూడండి మేడం శారీ అయితే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా హెవీగా డిజైన్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. కొంచెం పాజ్.